Welcome to our channel. శనిదేవుడి యొక్క అనుగ్రహంతో ఈ రాశుల వారు కోటీశ్వరులు కాబోతున్నారని పండితులు తెలియజేస్తున్నారు. భారతీయ జ్యోతిష శాస్త్రంలో శనిని ఒక ముఖ్యమైన గ్రహంగా పరిగణిస్తారు. దీనిని కర్మకారకుడిగా, న్యాయానికి అధిపతిగా భావిస్తారు. శని వ్యక్తి యొక్క కర్మలను బట్టి ఫలితాలు ఇస్తాడని నమ్ముతారు. శని యొక్క అనుగ్రహం ఉంటే వ్యక్తికి కష్టపడే తత్వం, నిబద్ధత మరియు ఓర్పు వంటి లక్షణాలు ఎన్నో ఉంటూ ఉంటాయి. వారి యొక్క జీవితంలో ఉన్నత స్థానాలు చేరుకుంటారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. శని దోషం ఉంటే వ్యక్తి అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు మరియు ఉద్యోగాల ఒత్తిడి వంటివి కలుగుతాయి. ఈ నెలలో శని మీనరాశిలోనికి ప్రవేశం చేస్తూ ఉన్నాడు. దీంతో శనిదేవుడి యొక్క అనుగ్రహం ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. ఏ రాశుల వారికి ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశి వారు శని భగవానుడు ఆశీర్వాదం కర్కాటక రాశి వారిపై పుష్కలంగా ఉంటుంది. వీరికి అదృష్టం కలిసి వస్తుంది. ఆకస్మికంగా డబ్బులు వస్తాయి. కుటుంబంలో కూడా సఖ్యత పెరుగుతుంది. వ్యాపారాలు కలిసి వస్తాయి. ఉద్యోగులు కలిసి వస్తుంది. అనేక విధాలుగా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. మేషరాశి వారికి శనిదేవుడి యొక్క ఆశీర్వాదము మేషరాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలను ఇవ్వబోతుంది. మేషరాశి వారికి వ్యాపారంలో లాభాలు బాగా పెరుగుతాయి. పెండింగ్లో ఉన్న ప్రతి పనిని కూడా పూర్తి చేసిస్తారు. ఆర్థికంగా బలపడిపోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ధనుసు రాశి వారికి శని భగవానుడి యొక్క ఆశీర్వాదము ధనుసు రాశి వారిపై అద్భుతంగా ఉంటుంది. రాశి వారికి కొత్త కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ధనుసు రాశి వారికి విద్యార్థులకు ఇది చాలా శుభ సమయము. వృత్తి పని విజయంలో సాధిస్తారు. ఉద్యోగులు ఎన్నో ఆటుపోట్లతో ముందడుగు వేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి శనిదేవుడి యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉండి వీరి యొక్క జీవితమే మారిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియోని లైక్ చేయండి. మరి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.